మీకు దగ్గరగా ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. మీకు దూరంగా ఉండే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మీ గురించి నాకు సరిగా తెలియదండి అంటూ ఉంటారు, అవునా కదా? అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన సంచరిస్తున్నప్పుడు, ఆయన దగ్గరగా ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరగా ఉంటున్నారు కనుక వారికి ప్రతి విషయం ఆయనకి అర్థమవుతుంది. ఏది చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. కానీ మిగతా వారికి అలాంటి అవకాశం లేదు కదా. అందుకు యేసుప్రభు వారు ఏమంటున్నారంటే, పరలోక రాజ్య మర్మములు మీకు మాత్రమే అనుగ్రహించబడి ఉన్నవి. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దగ్గరగా ఉంటున్నావా, దూరంగా ఉంటున్నావా? యేసయ్యకు దగ్గరగా జీవిస్తున్నావా, దూరంగా జీవిస్తున్నావా? ఒకవేళ నీవు యేసయ్యకు దగ్గరగా జీవిస్తే పరలోక రాజ్య మర్మములు నీకు బయలుపరచునుగాక. Praise the lord. ఆయన ఏది దాచకుండా నీకు బయలుపరచువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాల్ని నాశనం చేయాలనుకున్నాడు దేవుడు. కానీ ముందుగా ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము దగ్గరికి వెళ్ళాడు. డైరెక్ట్గా సొదొమకే వెళ్ళొచ్చు కదా, డైరెక్ట్గా నాశనం చేయాలనుకున్న ప్రాంతాలకే వెళ్ళి నాశనం చేయొచ్చు కదా. అలా వెళ్ళలేదు. ఆయన ఏమేమి చెయ్యదలచి ఉన్నాడో అవన్నీ కూడా ఆయనకి దగ్గరగా ఉన్న వాళ్ళకి తప్పకుండా చెప్పడానికి ఇష్టపడే దేవుడు ఆయన. Praise the lord. ఒకవేళ నీవే సమీపంగా ఉంటే, నీవే దగ్గరగా ఉంటే, నీవే ఆయనకుతో ఆయనతో సహవాసం కలిగి ఉంటే ప్రతి విషయాన్ని ఆయనతో ఆయన నీతో ముచ్చటిస్తాడు. ఇది నిజం. Praise the lord. Abraham దగ్గరకు వచ్చి అనుకుంటు అంటున్నాడు ఆయన, ఈ విషయాన్ని నేను అబ్రహాముతో చెప్పకుండా ఉంటానా? తప్పకుండా చెప్తాను. ఏమంట? తప్పకుండా చెప్తాను, తప్పకుండా చెప్తాను అనుకున్న దేవుడు అబ్రహాముతోనే కాదు, ఈరోజు నీతో కూడా మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నీకు సమీపంగా ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మర్మములు నీకు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అది ఏదైనాను సరే విపులంగా నీకు వివరించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. Praise the lord. నీవు ఆయనకి సమీపంగా దగ్గరగా ఉంటే గనక ఆయన వాగ్దానం చేస్తున్నాడు కదా, ఎవరు ఆయనకు నిజముగా మొర్ర పెడతారో వారందరికీ ఆయన దగ్గరగా వచ్చేస్తాడంట. హల్లెలూయా.